నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
కూటమి ప్రభుత్వం కార్మికులకు, ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారు. రాష్ట్రంలో పురపాలక సంఘాలు, కార్పొరేషన్లో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయడంలో కూటమి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తుందని AP Municipal Workers and Employees Union అన్నారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు, కార్పొరేషన్లో నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. మన్యం జిల్లా సాలూరు పట్టణంలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి AP Municipal Workers and Employees Federation జిల్లా కార్యదర్శి ఎన్వై నాయుడు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం 12వ పీఆర్సీ వెంటనే ప్రకటించి కార్మికులందరికీ జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామన్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు మరియు కూటమి ప్రభుత్వ హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఉద్యోగులకు, కార్మికులకు బకాయి ఉన్న డిఏ మరియు ఇతర అలవెన్సులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా కార్మికులకు సబ్బులు, నూనెలు, చెప్పులు, పనిముట్లు వెంటనే విడుదల చేయాలని కోరారు. చనిపోయిన లేదా అనారోగ్యానికి గురైన వారి కుటుంబాల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడంలో తీవ్ర జాప్యం జరుగుతుందని పాలక వర్గాలు, అధికారులు, కూటమి ప్రభుత్వం వెంటనే సమస్య పరిష్కారం చేయాలని అన్నారు. చనిపోయిన కార్మికులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం సంవత్సరాలు తరబడి చెల్లించకుండా కాలయాపన చేస్తున్నారని వెంటనే చెల్లించాలని కోరారు. మున్సిపాలిటీలలో జనాభా రోజు రోజుకి పెరిగిపోతుందని, దానికి తగ్గట్టుగా కార్మికుల సంఖ్యను పెంచాలని అన్నారు. పురపాలక సంఘం సాలూరు కార్యాలయం వద్ద ప్రారంభమైన rally main road, post office, Bose బొమ్మ జంక్షన్ వరకు సాగింది. మున్సిపల్ యూనియన్ సాలూరు కమిటీ అధ్యక్షుడు, కార్యదర్శులు టి శంకర్రావు, టి రవి, కోశాధికారి రాముడు, మీడియా ఇన్ఛార్జ్ శ్రీను, మహిళా కన్వీనర్ స్వప్న మాట్లాడారు.
సమ్మెకాలకు ఒప్పందాలు అమలు చేయాలి. చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలి.
పిఆర్సీ వెంటనే వేయాలి. 12వ పిఆర్సీ వేసి కార్మికుల జీతాలు పెంచాలి. పెరిగిన ధరలకు తగ్గట్టుగా కార్మికుల జీతాలు పెంచాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. 12వ పిఆర్సీని వెంటనే వేయాలి. కార్మికుల జీతాలు పెంచాలి. ప్రకారం సబ్బులు, నూనెలు, చెప్పులు ఇవ్వాలి. చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి. సంవత్సరాల తరబడి చెల్లించిన చనిపోయిన కుటుంబాల నష్టపరిహారం ఇవ్వాలి. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం నశించాలి.
వెంటనే అమలు చేయాలి. కార్మికుల జీతాలు పెంచాలి. సబ్బులు, నూనెలు, చెప్పులు, ఇతర సామాగ్రి అన్ని ఇవ్వాలి. సబ్బులు, నూనెలు, చెప్పులు, ఇతర సామాగ్రి అన్ని ఇవ్వాలి. గత సమ్మెకాల ఒప్పందాల జీవోలన్నీ అమలు చేయాలి. గత జీవోల ఒప్పందాలన్నీ అమలు చేయాలి. ఇవ్వాలి. కార్మిక కార్మికులకు సడన్ లీవులు, డిఎలు ఇవ్వాలి. పర్మనెంట్ కార్మికులకు సడన్ లీవులు, డిఎలు ఇవ్వాలి. బట్టలు కుట్టుకూలు ఇవ్వలేదు, ఇవ్వాలి. బట్టలు కూలి ఇవ్వాలి. బట్టలు కుట్టుకూలు ఇవ్వలేదు, ఇవ్వాలి.
రాష్ట్ర వ్యాప్తంగా municipal workers and employees union ఆధ్వర్యంలో ప్రదర్శనలు చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. మన్యం జిల్లాలో జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు పాలకొండ, పార్వతీపురం, సాలూరులో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు నుండే అసెంబ్లీ సమావేశాలు కూడా విజయవాడలో జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర పూర్తవుతుంది. ఈరోజు పట్టణాల్లో దాదాపు 123 పట్టణాల్లో లక్షలాది మంది ప్రజలకి మున్సిపల్ కార్మికులు సేవలు అందిస్తున్నారు. మరి అలాంటి కార్మికుల పట్ల ప్రభుత్వం కనికరం చూపడం లేదు. సంవత్సరాల తరబడి తరాలు తరాలుగా కాంట్రాక్ట్ కార్మికులుగానే రిటైర్ అయిపోతున్నటువంటి పరిస్థితి, ఎలాంటి భద్రత లేదు. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ కార్మికులందరినీ క్రమబద్ధీకరిస్తాం, వాళ్ళ ఉద్యోగాలకు భద్రత ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ సంవత్సరంన్నర కాలంలో అనేక మంది 60 ఏళ్ళు దాటిపోయి రిటైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబాలు రోడ్డు పడుతున్నాయి. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మున్సిపల్ కార్మికుల సమస్యల మీద చర్చించాలని మున్సిపల్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. ఇదే డిమాండ్ తో ఈ నెల 23వ తారీఖున విజయవాడలో మహాధర్నా కూడా జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రంలో పిఆర్సీ 2025 జూన్ నాటికే నియమించి కార్మికుల జీతాలు, ఉద్యోగుల జీతాలు పెంచాల్సిన ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు. దానివల్ల పెరిగిన ధరలతో ఉద్యోగులు, కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పిఆర్సీ అనేది కార్మికుల హక్కు. లేదు పిఆర్సీ ఇవ్వలేనాడు ఐఆర్ అయినా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ అంశాన్ని కూడా అసెంబ్లీలో చర్చించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ రోజు పర్మనెంట్ కార్మికులకి డిఏలు బకాయిలు ఉన్నాయి.
కార్మికుల వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. 12వ పిఆర్సీ వెంటనే ప్రకటించాలి. ప్రకటించాలి, ప్రకటించాలి. 12వ పిఆర్సీ పర్మనెంట్ చేయాలి. చేయాలి. సమ్మె తాలూకు ఒప్పందాలు, జీవోలు అమలు చేయాలి. చేయాలి. 12వ పిఆర్సీ వెంటనే చెల్లించాలి. కాంట్రాక్ట్ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసే వరకు, పిఆర్సీ చెల్లించే వరకు పోరాడే తీరుతాం. సాధించే తీరుతాం. సాధించే తీరుతాం. పోరాడే తీరుతాం.